మామూలుగా ఒకసారి గంటల మహేష్ ఒకటి వర్షం కొట్టిపోతే ఏం ప్రాబ్లం ఉండదు, కానీ ఇలా తుంపర తుంపర ఇలా బురద అయిపోయింది. ఇది చూడండి ఫ్రెండ్స్, ఇది తిరుమలగిరిలోని ఒక సూర్యాపేట జిల్లా తిరుమలగిరి ఒక మెయిన్ వార్డు యొక్క మెయిన్ బజారు యొక్క పరిస్థితి అండి. ఈ బజారులు ఈ దారి గుండా రైతులు వ్యవసాయ క్షేత్రాలకు పోతూ ఉంటారు, వస్తూ ఉంటారు వ్యవసాయ పనుల నిమిత్తం. ఆ వ్యవసాయ పనుల నిమిత్తంలో చాలా పోడు ఉంటుంది. చూడండి ఇట్లాంటివి ఇలా ఉంది ఫ్రెండ్స్. ఇదే వాటిలో వంటల కార్మికులు వాళ్ళ ట్రాక్టర్లు గ్రానైట్ కొట్టడానికి పోతుంటుంది. ఈ దారి రైతులకు చాలా కీలకమైన దారి. ఈ తిరుమలగిరి మున్సిపాలిటీలో ప్రతి ఒక్క వీధిలో మ్యాక్సిమం అదే రోడ్డు వేయడం జరిగింది. ఈడ కనీసం రోడ్డు కాదు, కొంచెం మట్టి మొరం పోసి గ్రావెల్ పోసి అలా కూడా సెట్ చేసేలేదండి. చాలా పరిస్థితి దయనీయంగా ఉందండి. ఈ దారి చూడండి, నిత్యం రైతులు గొర్రెలను కానీ మేకలను కానీ పశువులను కానీ ఎక్కువయ్యే దారి అండి. మరియు వ్యవసాయ కూలీలు కూడా, వ్యవసాయ కూలీలు మేము వాళ్ళ జీవన డైలీ పనిచేస్తూనే కదా ఇదే దారి అండి. ఈ దారిలో వ్యవసాయ కూలీలు ట్రాక్టర్లు ఎడ్ల బండ్లు వేసుకొని పోవాలండి. కాబట్టి ఇది చూడండి, ఇది ఇట్లాంటి ఇదే ఊర్లో ఊరు మొత్తం సీసీ రోడ్లు బ్రహ్మాండంగా వేశారు. వేస్తే పర్వాలేదు, మనకు అన్ని ఊళ్ళు అన్నీ పోయాలి. ఇదేంటంటే ఈ ఊరిలో 30% 30 or 40% ఫార్మర్స్కు ల్యాండ్స్ ఈ దారి నుంచే పోవాలి. కాబట్టి పంట వచ్చినప్పుడు కానీ మొలకలు కానీ ఇవన్నీ సంథింగ్ ఇవన్నీ ఇలాంటివి అలాంటి టైంలో చాలా ఇబ్బంది ఉంటుంది. ఈ బురదలలో దిగబడిపోవడం, ట్రాక్టర్లు దిగిపోవడం, ఈ ఎత్తేసి కట్టలు లాంటివి పోవడం, బండ్ల కట్టలు టైర్లు పంచర్ కావడం. ఇలా చూడండి, ఈ గ్రానైట్ ఇలాంటి ట్రాక్టర్లు పోతే వాళ్ళకి ఇబ్బంది. గత ఏళ్ళ బట్టి ప్రభుత్వాలు మారుతున్నాయి, రాష్ట్రాలు అన్నీ మారుతున్నాయి. కానీ ఈ ఈ దారి యొక్క రూపురేఖలు మారతలే. దయచేసి నాయకులు గుర్తించి ఈ బాటకు సీసీ రోడ్లు వేయవలసిందిగా వేపియండి. రాజకీయ విధానంగా కాదు, ఒక సామాన్య విధానంలో ఒక రైతు యొక్క బాధను ఆలోచించి మీరు ఈ సమస్యకు పరిష్కారం చేయాలండి. ఇప్పుడు పడ్డ చిరుజల్లులకే ఆల్మోస్ట్ భారీ వర్షాలు పడలేదు. ఈ జల్లులకి ఇంత బురద, ఇంకా ముందు ముందు ఇంకా పడితే ఈ దారిలో కనీసం నడవడానికి నిన్న ఇప్పుడే వృద్ధులు నడవడానికి చాలా ఇబ్బంది పడుతుర్రు. దయచేసి ఈ దారి ఇంకా అయ్యేటట్టు చూడండి. నా లైవ్ ఎవరు చూడకున్నా ఒక్కరిద్దరు చూసినా దయచేసి పరిష్కారం చేయాలని.